అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ సత్సంగాలు, భజన బృందాలు ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాము. అంటే పెద్దవాళ్లే కాదు, చిన్నవాళ్ళు కూడా అందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. దేవుళ్ళ గుళ్ళకెళ్ళి సేవలు చేస్తున్నారు. రకరకాలుగా దేవుడి దాంట్లో సేవ చేయడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఇవన్నీ చేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే మనకి మానసిక ప్రశాంతత కరెక్టే, ఇంకా దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అసలు సత్సంగం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి అంటే మనతో చుట్టూరా ఉన్నవాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అవ్వచ్చు. గొప్ప గొప్ప వాళ్ళు అంటే ధనికులు కాదండి, వాళ్ళకి విలువలతో కూడిన మనసు ఉండుండొచ్చు, వాళ్ళు ఎంతో మంచి వాళ్ళు అయి ఉండొచ్చు. సో మనలో ఏమన్నా చెడు ఉన్నా సరే వాళ్ళతో మనము ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే మన చుట్టూరా ఉన్న వాళ్ళు మనలో ఉన్న చెడు ఆటోమేటిక్గా కొంచెం కొంచెం పోతూ ఉంటుంది. అయితే దీని గురించి నారదుడే ఒకసారి స్వయంగా విష్ణుమూర్తిని అడిగాడట, అసలు సత్సంగం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, అసలు ఏంటి దాని అర్థం అంటే, విష్ణుమూర్తి సరే అయితే నీకు ఈజీగా చెప్తాను, నువ్వు అదిగో ఆ భూలోకంలో అక్కడ ఒక కాకు ఉంది కదా, ఆ కాకి వెంటనే ఇప్పుడు ఒక పిల్లని పెడుతుంది, వెళ్ళి దాన్ని పట్టుకో అంటే ఎందుకు అని అడిగాడట. లేదు లేదు నువ్వు వెళ్ళి పట్టుకో అని చెప్పి అడిగితే సరే విష్ణుమూర్తి చెప్తే నారదుడు ఎందుకు కాదంటాడు, సరే వెళ్ళాడు. అప్పుడే అది ఆ కాకి గుడ్డులోంచి ఒక పక్షి వచ్చింది. సరే పట్టుకున్నాడు దాన్ని. పట్టుకోగానే వెంటనే చనిపోయింది. భయపడ్డాడు నారదుడు, ఒకసారిగా బాధ అనిపించింది, అదేంటి ఇంత చిన్నప్పుడే పుట్టింది, అప్పుడే నేను పట్టుకోగానే చనిపోయింది, అయ్యో ఎంత పాపం చేశాను నేను, నేనేం చేయలేదైనా చనిపోయిందని చెప్పి బాధపడ్డాడు. వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి, ఏంటి తండ్రి ఇలా చెప్పావు, నువ్వు పట్టుకోమన్నావు, పట్టుకోగానే కాకిపిల్ల చనిపోయింది, నేను తట్టుకోలేకపోతున్నాను అంటే, పర్వాలేదులే ఏం కాదులే, సరే వదిలేసే నేను చూసుకుంటాను, అదిగో అక్కడ ఒక జింక ఉంది కదా, ఆ జింక వెళ్ళు, ఆ జింకను పట్టుకో. ఎందుకు నేను పట్టుకోను, నాకు భయం వేస్తుంది అంటే, లేదు లేదు పట్టుకో ఏం కాదు, దానికి మంచిగా జరుగుతుంది అని అంటే సరే అని చెప్పేసి వెళ్ళి జింకని నిమిరాడట. నిమరంగానే అది కూడా చనిపోయింది. అమ్మో నేను అస్సలు నా వల్ల కాదు, నేను అస్సలు పట్టుకోను, నేను ఇంకేది పట్టుకోను, నువ్వేదో చేస్తున్నావు, అసలు పట్టుకోగానే చనిపోతున్నాయి, నా వల్ల కాదు, ఆ జింక పిల్లని పట్టుకున్నాను అది పోయింది అని అన్నాడు. అయితే విష్ణుమూర్తి అన్నాడు, సరే సరే నువ్వేం భయపడకు, ఇదే లాస్ట్, నేను ఒకటి చెప్తాను అది చేయి, అది చేస్తే ఇంక నేను నిన్నేం అడగను. ఏంటి బాబు ఏంటి తండ్రి అంటే, ఏం లేదు అదిగో రాజుగారికి ఇప్పుడే బాబు పుట్టాడు, ఆ బాబుని వెళ్ళి ఎత్తుకో. అమ్మో ఇవంటే నోరు లేని జీవాలు, అవి చనిపోయినా ఎవరేమనరు, ఇప్పుడు రాజుగారి బిల్లాన్ని పట్టుకుంటే ఇంకేమన్నా ఉందా, నేను అస్సలు పట్టుకోను బాబోయ్ అని చెప్పేసి అన్నాడు. లేదు లేదు వెళ్ళి పట్టుకో ఏం కాదు అని అన్నాడు.
సరే, ఇంకా విష్ణుమూర్తిని కాదనలేక వెళ్ళి ఆ రాజుగారి పిల్లాన్ని, అప్పుడే పుట్టాడు, పుట్టంగానే సరే చేతుల్లో ఎత్తుకున్నాడు, చనిపోయాడు. ఇంకేముంది, ఇంకసలు ఏం అర్థం కాలేదు నారదుడికి, ఏం జరుగుతుంది అసలు, నా చేతి ఎందుకు ఇలాంటి పనులు చేయిస్తున్నావు తండ్రి నువ్వు అసలు అని చెప్పేసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇంకా కోపం చేస్తుంది ఆయనకి. ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నేనేం తప్పు చేశాను, నా వల్ల ఇంతమంది నాకు చాలా బాధగా అనిపిస్తుంది, ఏం జరుగుతుంది అసలు అని అడిగితే, సరే ఇదిగో ఇప్పుడు ఆ పిల్లాడు ఉన్నాడు కదా, ఆ పిల్లాడు ఏమయ్యాడో చూడు అని చెప్పి చూపిస్తే ఆయన ఒక గంధర్వుడు అయ్యాడు. అయితే అదేంటి ఈయన గంధర్వుడు అవడం ఏంటి అంటే ఆయన అప్పుడు చెప్పాడు, ఆ గంధర్వుడు చేసిన పాపాల వల్ల అతను కొన్ని కొన్ని పాపాలు చేశాడు, దానివల్ల కాకి జన్మెత్తాడు. నేను నిన్నెళ్ళి పట్టుకోమన్నా, వెంటనే చనిపోయి జింక పిల్లలాగా పుట్టాడు. నిన్నెళ్ళి పట్టుకోమన్నాను, అది కూడా పోయి ఒక రాజుకి కొడుకుగా పుట్టాడు. ఇప్పుడు అది కూడా పోయి మళ్ళీ ఆయన గంధర్వుడిగా మారాడు. ఇవన్నీ ఎందుకు? సత్సంగం. సత్సంగం అంటే నువ్వు వెళ్ళి ఆయన పట్టుకున్నావు, నువ్వు నారద మహర్షివి, నీ మనసులో ఏ చెడు లేదు, నువ్వు ఒక గురువుతో సమానం. నీ స్పర్శ చేరంగానే అతనిలో ఉన్న పాపం పోయి ఇంకో జన్మలోకి వెళ్ళిపోతున్నాడు, ఎక్కడా అతనేమీ ఇబ్బందులు పడట్లేదు. అది సత్సంగం యొక్క గొప్పతనం. అంటే మన చుట్టూరా ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు మనకి మంచి దారిని చూపించి ఒక మంచి గురువయ్యి మనల్ని ఒక చెడు దారిలోంచి వెళ్లకుండా మంచి దారిలోకి ఎవరైతే పంపిస్తూ ఉంటారో ఆ సాన్నిహిత్యమే సత్సంగం అంటారు. తప్పకుండా మనం ఈ దేవుడి కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనము ఏ చెడు దారిలోకి వెళ్లకుండా ఆ దేవుడే మనం ఇంకోళ్ళ ద్వారా కానీ ఆయనే కానీ మనల్ని సత్సంగంలో అలాగే సన్మార్గ మార్గంలో తప్పకుండా నడిపిస్తూ ఉంటాడు. మనకి ఎన్నో జన్మలు ఎత్తకుండా త్వర త్వరగా ముక్తిచ్చి ఆయన లీలం చేసుకుంటాడు. నమస్కారం.